నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కొంత అన్ని పార్లమెంటు మూడు కొనసాగుతున్నటువంటి సందర్భంగా మరీ ముఖ్యంగా ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అక్కడ ఏకంగా కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఇవాళ తెలంగాణను మొత్తం ఫోకస్ చేస్తున్నటువంటి సందర్భంగా ఒక ప్రత్యేక పార్లమెంట్ సెగ్మెంట్ కింద హైదరాబాద్ ని బీజేపీ ట్రీట్ చేస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో స్వయంగా ఆయనే వచ్చి ఇవాళ రోడ్ షోలో పార్టిసిపేట్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి మాధవీలత పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. ఆమె బీజేపీ ఎంఐఎం మధ్య పోటీ ఉన్నట్టుగా కొంత సోషల్ మీడియాలో విపరీతంగా పోర్ట్రే అవుతా ఉంది. మరోవైపు ఎంఐఎం అభ్యర్థి ఎప్పుడూ లేనటువంటి విధంగా కొంత వెన్నులో వణుకు పుట్టి కొంత ఆయన ప్రజల్లోకి విస్తృతంగా పర్యటిస్తున్నటువంటి పరిస్థితి. సో గత సుదీర్ఘంగా అనేక సంవత్సరాలుగా వరుసగా ఎంఐఎం నే ఇవాళ హైదరాబాద్ ప్రజలు గెలిపిస్తూ ఉన్నారు. అసదుద్దీన్ వరుసగా ఎంపీగా హైదరాబాద్ పార్లమెంట్ నుంచి గెలుపొందుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కూడా, ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా హైదరాబాద్ని తమ తమ ఖాతాలో నుంచి తీసేసి కేవలం 16లోనే ఇవాళ కొంత సీరియస్గా ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ అట్లాంటి హైదరాబాద్ పార్లమెంట్ మీద బీజేపీ ఫోకస్ చేస్తోంది. ఖచ్చితంగా గెలుపొందాలని ఒక మాధవీలత, కొంపల్లి మాధవీలతని ఒక బాణం లాగా ఇవాళ బీజేపీ అక్కడ దించింది. ఇట్లాంటి సందర్భాల్లో అమిత్ షా ప్రభావం ఎంత ఉండే అవకాశం ఉంది? మరి అక్కడ ఉన్నటువంటి ముస్లిం ఓటర్లు ప్రధానంగా అక్కడ కీలక భూమిక పోషిస్తూ ఉంటారు ప్రతి ఎన్నికల్లో కూడా. మరి అక్కడ ఉన్నటువంటి ముస్లిం ఓటర్లు ఇవాళ అమిత్ షా తిరిగితే వాస్తవానికి బీజేపీకి ఓట్లు రాలుస్తాయి. ఎందుకంటే జై శ్రీరామ్ నినాదంతో బీజేపీ ప్రధానంగా ఇవాళ ఎన్నికల ఎజెండాలో ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా మరి అమిత్ షా స్వయంగా వచ్చి చార్మినార్లో జై శ్రీరామ్ అంటే ఓట్లు పడతాయా, ప్రభావం ఎంత? మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే రాజేష్.
ఏం సార్, చార్మినార్ అంటేనే old city, Hyderabad parliament Charminar ఒక హిస్టారికల్ ఒక చరిత్ర ఉన్నటువంటి హైదరాబాద్ పార్లమెంట్. ఇక్కడ ప్రతిసారి ఎంఐఎందే విజయకేతనం. ఇట్లాంటి సందర్భాల్లో స్వయంగా అమిత్ షా వచ్చి చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర తిరిగి రోడ్ షో చేసి ముస్లిం ఓటర్లను ఓటు అభ్యర్థిస్తే ఎంత మేరకు బీజేపీ కొంత విజయ తీరాలను చేర్చే అవకాశం ఉంది?
సో మొదట్లో మీరు అన్నట్టుగా హైదరాబాద్ ఎంపీ సీట్ అంటే ఎంఐఎంకి కంచుకోట, అది తిరుగులేని సత్యం,
ఎవరు అడిగినా చెప్తారు.
అదొకటి బేస్. సెకండ్ పాయింట్ మనం ఆలోచించినట్టయితే బీజేపీకి సెంట్రల్లో స్ట్రాటజిక్గా సౌత్ ఇండియాలో కొన్ని స్టేట్స్లో ఎంపీ సీట్స్ రావాలా టార్గెట్. అందులో ప్రధానంగా తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు ఎంపీ సీట్లు రావాలనేది టార్గెట్. దానికి ఆశ ఏంటంటే ఈ మధ్య జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కొంతమంది ఎమ్మెల్యేలు గెలవటం, కొంత ఆశ చిగురించింది. కాబట్టి ఇప్పుడు ఎంపీ సీట్ల మీద టార్గెట్ పెట్టి ఒక లక్ష్యం పెట్టుకొని ఒక ఛాలెంజింగ్గా తెలంగాణలో ఎంపీ సీట్లు గెలవటానికి వాళ్ళు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ పెద్ద టాక్ ఎందుకు ఇక్కడ డిస్కషన్ జరుగుతుందంటే ఎంఐఎం కంచుకోట లాంటి హైదరాబాద్ ఎంపీ సీటు ఓవైసీ అడ్డా, షా కాదు కదా, బాద్షా వచ్చినా కూడా అక్కడ చేంజ్ ఏమి కాదు. ఈ విషయాలు ఎందుకు అని మనం మాట్లాడుకున్నప్పుడు అందులో భాగంగా ఒకటి, బీజేపీ వ్యూహాత్మకంగా ఒక మహిళా అభ్యర్థికి ఇవ్వటం, ఎంఐఎం లాంటి బాగా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న ఆ హైదరాబాద్ నియోజకవర్గంలో మాధవీలత ఒక క్యాండిడేటు అక్కడ బీజేపీ తరఫున వచ్చినప్పుడు ఈమెకి ఆ నియోజకవర్గాల్లో ఓటర్లకి కనెక్టివిటీ ఏంటి? First point, in what way she will connect with the voters of MIM in Hyderabad constituency?
అంటే ఆమె చెప్పుకునేది ఏంటంటే మహిళా ముస్లిం ఓటర్లను టార్గెట్ చేసి ఆమె కొంత గతం నుంచి కూడా కొన్ని సేవా కార్యక్రమాలు వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని లీగల్ ఆస్పెక్ట్స్ లో వాళ్ళకి సపోర్ట్ గా నిలబడింది అనేది ఆమె యొక్క ఒక అభిప్రాయం.
ఒకే ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఆమె గడిచిన కొన్ని 6 ఇయర్స్ నుంచి ఆ ఏరియాలో కొన్ని నియోజకవర్గాల్లో మహిళా ముస్లిం యువతకి లేకపోతే మహిళలకి కొంత సహాయ సహకారాలు అందించటం, కొంత ఏదో సోషల్ సర్వీస్ చేయటం చేసింది.
అవును అవును
ఇది ఒక పాయింట్ తప్ప ఆ సెగ్మెంట్స్లో, ఆ అసెంబ్లీ సెగ్మెంట్స్లో, ఆ ఎంపీ ఓటర్స్ ప్రభావం ఉన్న ఏరియాలో ఈమె కాంట్రిబ్యూషన్ కానీ, కనెక్టివిటీ కానీ, అటాచ్మెంట్ కానీ ఏమాత్రం అక్కడ ప్రభావం కానీ ఈమెకు లేదు. అయితే ఈమె ఎందుకు వచ్చింది అని అంటే అనూహ్యంగా తెర మీదకి వచ్చింది ఈమె పేరు.
అవును.
మొదట్లో బీజేపీ అభ్యర్థిత్వం తీసుకోక ముందు కూడా ఈమె పేరు అనౌన్స్మెంట్కి వచ్చే పరిస్థితి వచ్చింది. అది అగ్రనేతలను ఎలా ప్రసన్నం చేశారో తెలియదు. రెండోది, ఈమె పైసలు ఎక్కువ ఉన్న వ్యక్తిగా మనకు తెలుస్తూ ఉంది. మూడోది,
పైగా ఆమెను విరంచి హాస్పిటల్ పేరు మీద ప్రధానంగా వాళ్ళ కాంట్రవర్సీ.
విరంచి హాస్పిటల్ మీద ఉన్న కాంట్రవర్సీస్, అలిగేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కరోనా టైంలో దోచుకు తిన్నారని, చాలా అవకతవకలు జరిగాయని, జరుగుతున్నాయని ఒకటి ఇదైతే ఎలిగేషన్స్ ఉన్నాయి. ఈ ఎలిగేషన్స్ ఉన్నప్పుడు, ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్నప్పుడు, బిజినెస్ సామ్రాజ్యం ఎక్కువ ఉన్నప్పుడు, ఎలిగేషన్స్ వచ్చినప్పుడు వాటిని కాపాడుకోవాలంటే బీజేపీ లాంటి నేషనల్ పార్టీ గొడుగులో చేరాల్సిన పరిస్థితి ఉంది.
అదే కదా ఇవాళ అందరూ వాషింగ్ మిషన్.
వాషింగ్ మిషన్ అది. సో ఆ వాషింగ్ మిషన్ కాన్సెప్ట్లో భాగంగా ఈమె బీజేపీ గొడుగులోకి వెళ్ళింది. అనూహ్యంగా వాళ్ళు కూడా ఎందుకు ఇంప్రెస్ అయ్యారో మనకు తెలియదు కానీ సీట్ ఇచ్చారు, నెంబర్ 1. నెంబర్ 2, సీట్ ఇచ్చినాక ఈమె ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా సోషల్ మీడియాలో అత్యుత్సాహంగా ప్రదర్శిస్తూ ఉంది. ఆమె హిందూ ధర్మం గురించి బాగానే మాట్లాడుతుంది, ఆ పని చేసుకోవచ్చు. కానీ ఎంఐఎం అడ్డాలోకి వచ్చి హిందూ ధర్మం గురించి మాట్లాడటం కానీ, షా వచ్చేసి తెలంగాణ స్టేట్కి వచ్చి తెలంగాణ ఏరియాకి వచ్చి ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తాను అని పబ్లిక్గా గట్టిగా స్ట్రాంగ్గా లౌడ్గా క్లియర్గా ప్రకటన చేసి
అదే ముస్లిం అడ్డాలోకి వెళ్ళి
ఎంఐఎం అడ్డా హైదరాబాద్ ఎంపీ ఏరియాకి వెళ్ళి ముస్లింలారా నాకు ఓటేయండి అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటాం మనం? అసలు ఎట్లా సింక్ అవుతుంది? ఒకదానికి కూడా సింక్ అవ్వట్లేదు కదా. ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు? షా కాదు, బాద్షా వచ్చినా కాదు, ఎందుకంటే అది ఎంఐఎం అడ్డా ఒకటి. దానివల్ల షా వచ్చినా ఎవరు వచ్చినా ప్రభావం చూపలేదు. రెండోది,
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే వాస్తవానికి ఆమె కొంత ప్రజల్లోకి వెళ్తుంది, కొంత ముస్లిం మహిళలకి దగ్గరైనటువంటి సందర్భంగా షా రావటం వల్ల ఏమైనా నెగిటివ్ అయిందా మాధవీలతకి ఏమన్నా?
షా రావడం వల్ల ఖచ్చితంగా నెగిటివ్ అవుతుంది. ఎందుకంటే అది కూడా కోఇన్సిడెన్స్. ఆయన ప్రకటన చేసిన ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తామని ప్రకటన చేసిన కొద్ది రోజులకు వచ్చాడు.
అది రావడం వల్ల ఖచ్చితంగా నెగిటివ్ అవుతుంది, పాజిటివ్ కాదు. రెండోది ఏంటంటే ఈమెకున్న కొద్దిపాటి ముస్లిం మహిళలకు నేను కొన్ని సంవత్సరాలు 6 years నుంచి సేవ చేశాను అన్న ఒక రీజన్ తోటి ఎంఐఎం లాంటి ఏరియాలో హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఈమె హిందూ మతానికి సంబంధించిన వ్యక్తి, హిందూ పార్టీకి సంబంధించిన వ్యక్తి, మహిళా వ్యక్తి పోటీ చేసి గెలవడం.
ఇక్కడ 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 రెండు అంశాలు సార్. ఒకటి, సోషల్ మీడియాలో ఆమె ఒక మసీదు మాస్క్ మీదకి బాణం వేసిన వీడియో గత కొద్ది రోజుల క్రితం హల్చల్ చేసింది. ఇప్పుడు తాజాగా ఒక శివలింగాన్ని ఏకంగా చార్మినార్ దగ్గర, అక్కడ ముస్లిం మొత్తం పెద్ద ఎత్తున యువత ఉన్న దగ్గర ఆమె స్వయంగా మంత్రాలు చెప్పి అభిషేకం చేస్తున్నటువంటి సందర్భాలు విపరీతంగా ట్రోల్ అవుతాం సోషల్ మీడియాలో.
ఇప్పుడు మనం ఒక విషయం పరిశీలిద్దాం. సరే, మంచిదే, హిందూ ధర్మాన్ని ప్రచారం చేయటం తప్పని నేను అనట్లా. అది ఆ ఏరియాలో ఆ సందర్భంలో ఆ పర్టికులర్ లొకేషన్లో ఓట్లు పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా? నంబర్ 1. నంబర్ 2, మీరు అన్నట్టుగా ఆమె బాణం వేయటం. ఈ రెండోది, మొన్న ఈ మధ్య కైట్ ఎగరేస్తున్నట్టు ఇట్టని ఇట్లా అంది.
తెంపేసింది.
సో ఇన్ని హావభావాలు వేషభాషలు మనం ప్రదర్శించినప్పటికీ అది టెంపరీగా జనం చూసి ఎంజాయ్ చేస్తారు. కానీ ఎంఐఎంల కంచుకోట లాంటి హైదరాబాద్ ఎంపీ స్థానంలో ప్రభావితం ఎంత మాత్రం ఉండదు.
ఇక్కడ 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 నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ప్రధానంగా బీజేపీ బి టీమ్గా ఎంఐఎంకి రాజకీయంగా విమర్శలు చేస్తూ ఉంటారు పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా. ఇక్కడ బీజేపీనే ఎంఐఎంని గెలిపించడానికి మాధవీలత రంగంలో దించిందా ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ మాధవీలత చేసే ప్రచారం అక్కడ ఎలాగో ఓడిపోతారు కాబట్టి ఆ హిందుత్వ ఎజెండా ఇతర నియోజకవర్గాల మీద ప్రభావం చూపేలాగా ఏమన్నా సోషల్ మీడియాలో కొంత ఫోర్స్ఫుల్ గా బీజేపీ నెట్టుతోందా?
ఒకటి బీజేపీ ఎంఐఎంకి బి పార్టీ అని నేను అనలేను. కానీ రెండోది హిందూ అదే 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 అంటున్నారులే, అటు వీళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారు, అది మనం క్లారిటీ లేదు కాబట్టి.
అంటే రాజకీయ విమర్శ ఇది, సహజంగా పొలిటికల్ పార్టీస్ చేస్తున్నటువంటి విమర్శ.
రెండోది హిందుత్వ అజెండా. హిందుత్వ అజెండా ముందు ప్రధానంగా హిందుత్వ అజెండా ముందు పెట్టుకున్న పార్టీ, హిందుత్వ అజెండా నెత్తినేసుకున్న ఈ క్యాండిడేటు హిందుత్వ ఉన్న జనం ఉన్న ఓటర్లు ఉన్న ప్రాంతానికి వెళ్ళి ప్రచారం చేసుకుంటే ఓట్లు ఎక్కువ పడతాయి. ఇటువంటి ఏరియాలో ఈ కనెక్టివిటీ ఎట్లా ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఎంత మాత్రం ఉండదు. ఈ అడ్డాని ఏమో మార్చే పరిస్థితి లేదు, ఓట్లు పెరిగే పరిస్థితి లేదు, గెలిచే అవకాశం ఎంత మాత్రం లేదు, పరిస్థితి లేదు, ఇప్పట్లో అయితే లేదు,
సో ఓవైసీ అడ్డాకు బీటలు వారే పరిస్థితి లేదంటారు. సో ఆ కంచుకోట మరింత బలపడే అవకాశమే ఉంటుంది.
ఇప్పటికైతే లేదు. మాధవీలత ప్రభావం ఏమాత్రం ఉండే అవకాశమే లేదు.
Okay, thank you Ravindra Babu గారు.
Thank you.
ఇది హైదరాబాద్ పార్లమెంట్ మీద ఇన్డెప్త్ అనాలిసిస్. అమిత్ షా వచ్చిన తర్వాత కూడా అక్కడ అడ్డాకు బీటలు వారే పరిస్థితి లేదు. ఓవైసీ అడ్డా ఓవైసీ అడ్డాగానే ఉంటుంది. మాధవిలత కేవలం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది తప్ప గ్రౌండ్ లెవెల్లో దాని ప్రభావం పూర్తి స్థాయిలో తీసుకెళ్ళలేకపోతుంది.
దానికి
పైపెచ్చు అమిత్ షా రావడం వల్ల ఇవాళ ఖచ్చితంగా వ్యతిరేకమే అవుతుంది. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ తెలంగాణ గడ్డి నుంచి ప్రకటించినటువంటి అమిత్ షా అదే ముస్లిం ఓటర్లు ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి ఓట్లు అడుక్కోవడం ఖచ్చితంగా అది నెగిటివ్ అవుతుంది. బీజేపీకి ఏమాత్రం దోహదించే కారణాలుగా చెప్పాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా రవీంద్రబాబు గారు చెప్తున్నారు.
యాడింగ్ టు this ఏమవుతుందంటే ఎంఐఎం Congress కూడా కొంత ఇండైరెక్ట్గా మద్దతు ఉంటుంది, <laughs> చెప్పలేం కానీ ఇండైరెక్ట్, అందుకే ఇండైరెక్ట్గా అన్నా.
అది మనం డైరెక్ట్గా చెప్పలేం కానీ ఇండైరెక్ట్గా ఉంటుంది. ఇది హైదరాబాద్ పార్లమెంట్ గురించి విశ్లేషణ. ఖచ్చితంగా హైదరాబాద్ పార్లమెంట్లో మాధవీలత గెలుస్తుందా? మరొకసారి ఓవైసీ ఆ కంచుకోటని మరొకసారి హిస్టరీ రిపీట్ చేస్తాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.